ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగంలో 60వ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. యతతో హ్యాపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాధీని హరంతి ప్రసభం మనః. శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నాడు, ఓ అర్జునా, ఇంద్రియములు ప్రమథనశీలములు. మనుష్యుడు వాటిని నిగ్రహించుట కొరకు ఎంతగా ప్రయత్నించినను ఆసక్తి తొలగిపోనంత వరకును అవి అతని మనస్సును ఇంద్రియార్థముల వైపు బలవంతంగా లాగుకొని పోవచునే ఉండును అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నాడు. ఏమని చెప్తున్నాడు స్వామి ఈ శ్లోకంలో? మానవులు మనస్సును, శరీరాన్ని ఇంద్రియముల నుండి నిగ్రహించుకోవాలని ఎన్ని ప్రయత్నములు చేసినను శ్రద్ధాభక్తులతో పరమాత్ముని పాదాలు పట్టుకోకపోతే, పరమాత్మను శరణాగతి చేయకపోతే, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఆస్తిపాస్తుల మీద, ఐశ్వర్యం మీద, బంధువుల మీద, కుటుంబ సభ్యుల మీద వ్యామోహం విడిచిపెట్టకపోతే ఇంద్రియముల చేత మానవులు బలి అయిపోతారు. ఇప్పుడు శివరాత్రి రోజు ఉపవాసం చేయాలనుకుంటాం. చక్కగా భగవంతుణ్ణి పూజించి పూజ గదిలో నుండి బయటికి వస్తాం. అక్కడ లడ్లు, నేతి గారెలు, బొబ్బట్లు, పంచభక్ష పరమాన్నాలు ఎవరో ఒకరు తెచ్చిపెట్టేశారనుకోండి, ఇంద్రియములు దాని వైపు లాగుతుందన్నమాట. మన కళ్ళు ఆ నేతితో చేసినటువంటి లడ్లను, గారెలను, బూరెలను అన్నిటినీ చూసిన తక్షణమే తినేసేయి తినేసేయి, ఉపవాసం కావాలంటే ఇంకొక శివరాత్రికి చేసుకోవచ్చు, లేదా వైకుంఠ ఏకాదశికి చేసుకోవచ్చు, తినేసేయి అని కళ్ళు లాగుతాయి అన్నమాట. ఆ వాసన పీలుస్తూ ముక్కు అంటుంది, ఆహా ఎంత అద్భుతంగా ఉంది, గుబాళిస్తోంది, వెంటనే పోయి దాన్ని తినేసేయి అంటుంది. నాలుక పైన కొన్ని రసాయనాలు ఊరుతాయన్నమాట, ఎలాగైనా తినేసేయాలని. చేతులు వాటి వైపే పరుగులు తీస్తూ ఉంటాయి. కళ్ళు, ముక్కు, నాలుక ఇటువంటి ఇంద్రియాలకు లోబడకుండా, లేదు లేదు నేను ఈరోజు శివరాత్రి రోజు ఉపవాసం చేస్తానని ఒక నియమం పెట్టుకున్నాను, ఈరోజు పరమేశ్వరుడికి నా జీవితంలో అంకితం చేశాను, నేను వాటిని ముట్టుకోను అని ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి. పంచభక్ష పరమాన్నాలు వచ్చి మన ముందర పెట్టినా కూడా వాటిని తాకనైనా తాకకూడదు. ఒక అందమైనటువంటి అప్సరస వచ్చి మన ముందర నిలుచుకో ఉందనుకోండి, ఒక అందమైన అమ్మాయి వచ్చి మన ముందర నిల్చుకొని మన పూజను, మన వ్రతాన్ని భంగం చేయడానికి ఎంత ప్రయత్నించినను మన శరీరాన్ని నిగ్రహించుకొని, ఇంద్రియాలను నిగ్రహించుకొని పరమాత్మ పట్ల శ్రద్ధాభక్తి చూపించాలి.
ఆ ఇంద్రియాలను నిగ్రహించుకోకపోతే, మనసు వెళ్ళిన చోటికంతా కూడా మనుషు పోతే జీవితం సర్వనాశనం అయిపోతుంది. అతడికి సద్గతులు దొరకవు, మోక్షము అనేది దొరకదు. కాబట్టి ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవాలని స్వామి ఈ శ్లోకంలో చెబుతున్నాడు. సత్యాన్ని ధర్మాన్ని నమ్ముకొని మనస్సులో ఎప్పుడూ భగవన్నామస్మరణ చేస్తూ భగవంతుని మీద శ్రద్ధ చూపించకపోతే మనస్సు నానా వైపులా లాక్కొని వెళుతుంది. మనసు వెళ్ళిన చోటికి మనము ఏనాడు కూడా వెళ్ళరాదు అని ఈ శ్లోకంలో స్వామి వివరిస్తూ ఉన్నాడన్నమాట. ఎంత అద్భుతంగా వివరిస్తున్నాడు చూడండి స్వామి భగవద్గీతలో. 2 రోజుల క్రితం ఒకరు కామెంట్ పెట్టారు, ఫ్రిడ్జ్లో నిలువ ఉంచుకున్నటువంటి పూలతో భగవంతుడికి పూజ చేయవచ్చా అని. ఈ ప్రశ్నకు ఇంతకు ముందే మన ఛానల్లో నేను సమాధానం చెప్పినట్లున్నాను, గుర్తులేదు. ప్రతినిత్యము స్నానమైన తర్వాత పూల మొక్కల్లో ఉన్నటువంటి పూలను, తులసి దళాలను కోసుకొని వచ్చి భగవంతుడికి సమర్పిస్తే చాలా మంచిది. సిటీల్లో ఉన్నటువంటి వాళ్లకు ఇంటి దగ్గర స్థలం ఉండదు పూల మొక్కల్ని పెంచుకోవడానికి. వాళ్ళు మార్కెట్ నుండి చేమంతి పూలో, గులాబీ పూలో కొనుక్కొని వస్తారు, ఫ్రిడ్జ్లో నిలువ ఉంచుకొని భగవంతుడిని పూజిస్తారు. అలా పూజించవచ్చా అంటే పూజించవచ్చు. కానీ ఎక్కువ రోజులు పూలు ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే పాచిపోతాయి, ఆ పూలు నల్లగా మారిపోతాయి. దుర్గంధపూరిష్టమైనటువంటి పూలతో ఎప్పుడూ భగవంతుడిని పూజించకూడదు. గుడ్డి పూలు, కుంటి పూలు, చీడు పట్టినటువంటి పూలను భగవంతుడికి పొరపాటును కూడా సమర్పించకూడదు. రెక్కలు రాలిపోయినటువంటి పూలు, పురుగులు పట్టేసినటువంటి పూలు, చూడడానికి వికారంగా ఉన్నటువంటి పూలను ఎప్పుడూ భగవంతుడి యొక్క పూజలో వాడకూడదు. మనం పూల చెట్లలో నుండి పూలు కోసుకొని వచ్చినా కూడా అంతే, మనం సోఫా మీద, మంచం మీద పొరపాటును కూడా పెట్టకూడదు, పూజ గదిలోనే పెట్టాలి. కొంతమంది దేవుడికి పూలు కట్టేటప్పుడు నేల మీద వేసుకొని కాలు చాంపుకొని పూలు కడుతూ ఉంటారు. అలా చేయకూడదు. కింద ఒక న్యూస్ పేపర్ కానీ ఒక పరిశుభ్రమైన వస్త్రం కానీ వేసుకొని దాని మీద పూలు పోసుకొని చక్కగా పూలమాల కట్టి భగవంతుడికి సమర్పించవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, తులసి దళాలు, బిల్వ దళాలు ఎండిపోయినా కూడా భగవంతుడికి సమర్పించవచ్చు. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడిపోయాయి అనుకోండి, చక్కగా కడిగేసి భగవంతుడికి సమర్పించవచ్చు. మీకు తులసి బిల్వదళాలు దొరకలేదనుకోండి, భగవంతుడి మీద పెట్టినటువంటి తులసి బిల్వదళాలని మళ్ళీ తీసి కడిగేసి మరుసటి రోజు పూజలో కూడా వాడుకోవచ్చు. ఇలా 7 సార్లు వాడుకోవచ్చు అని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి మీ ప్రశ్నకు సరైన సమాధానం దొరికిందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణ.